హాయ్ అండి. ముల్లంగి అంటారు, చొత్తు దుంపలు అంటారు. ఈ మూడు కూడా ఎగ్గేసి వండుకుందాము. మిరియాల పొడి కూడా వేసుకుందాము, చాలా బాగుంటుంది. రాళ్ళు ఉప్పేసి వాటర్లో కాసేపు ఆకులన్నీ కూడా అలాగే పెట్టేసుకొని ఈ దుంపలు మూడు పీల్ చేసి తీసుకుందాము. ఇవి కూడా వాటర్లో వేసి శుభ్రంగా కడిగేసి సైడ్కి తీసుకొని మళ్ళీ రాళ్ళు ఉప్పు వేసిన వాటర్ కాకుండా మళ్ళీ నార్మల్ వాటర్ తీసుకొని మళ్ళీ కడిగేసుకోవాలి. కడిగేసుకొని సన్నంగా తరిగి పెట్టుకొని మనం పోపులో ఎక్కువ అల్లం ముక్కలు, ఎల్లిగడ్డ ముక్కలు వేసుకుంటే ఈ ఫ్రైకి చాలా బాగుంటుంది. మనకి సొత్తుకూర కోల్డ్ అవుతుందని మీకు ఏమైనా అనిపిస్తే మిరియాల పొడి కాస్త ఎక్కువగా వేసుకుంటే కోల్డ్ అనేది అవ్వదు. దీంట్లో ఎటువంటి వాటర్ మనం వేయవలసిన అవసరం లేదు, దాంట్లో ఉన్న వాటరే సరిపోతుంది. చక్కగా ఉడికిపోతుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్, ఆవాలు, జీలకర్ర, దాంట్లో నేను మెంతులు కూడా వేస్తానండి. పోపు దినుసుల్లో మెంతులు, వాము ఉంటాయి. ఎల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఎండుమిరపకాయలు, కరివేపాకు, పసుపు వేసి ఎల్లుల్లి రెబ్బలన్నీ కూడా వేగిన తర్వాత ఈ ముల్లంగి కూర అంతా కూడా కొద్ది కొద్దిగా వేసుకొని బాగా కలిపి మూత పెట్టి స్టవ్ మీడియంలో పెట్టుకుంటే వాటిలో ఉన్న వాటర్ అంతా కూడా వచ్చి మనకి త్వరగా ఉడికిపోతుంది. కొద్దిగా రాళ్ళు వేసుకున్నాను. మూత పెడుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. రెడీ అయిపోయిందండి. ఎగ్స్ అయితే నేను ఒక 5 తీసుకున్నాను. ఇలా ఎగ్ వేసుకొని వండి చూడండి, ఆ స్మెల్ అనేది రాదు. చాలామంది ముల్లంగి అంటే స్మెల్కే తినబుద్ధి కాదు, కానీ స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. చాలా టేస్ట్గా అయితే ఉంది. చూసారు కదా, మిరియాల పొడి ఒక స్పూన్ వరకు వేసాను. గరం మసాలా బాగా కలిపేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసి దించేయడమే. రెడీ అయిపోయిందండి. Super taste. ఇవి కొర్రలండి. మార్నింగ్ మార్నింగ్ ఒక గంట టైం అయితే నాకు ఫుల్ బిజీ అండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కరి. ఇంకా దొండకాయ క్యారెట్ వేపుడైతే ఇంకా స్టవ్ పైన ఉంది. వేడి వేడిగా రాగి జావలో కూల్గా ఉండే పెరుగు తీసుకొని సిల్కుకొని వేసుకున్నాను. ఇదంతా కూడా వాటర్లో పెడితే చల్లగా అయిన తర్వాత ఆ బాటిల్లో కూడా నింపి అందరికీ లంచ్కి అయితే రెడీ చేసి పెట్టేస్తానండి. కొర్రలు ఒకరు తింటారు, రైస్ ఒకరు తింటారు. ఇక ముల్లంగి తినరు మా ఇంట్లో ఎక్కువ, అందుకని వాళ్ళకి దొండకాయ క్యారెట్ వేపుడు ఇలా చల్లగైన తర్వాత పెట్టేసి లంచ్ బ్యాగ్లో పెడితే చక్కగా తింటారు, ఆరోగ్యం కూడా. అయింది. పిల్లల లంచ్ కోసం అయితే రాగి జావ ఎగ్ కర్రీ అయితే రెడీ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. మనకి రాగి జావకి ఎలా అంటే కొలతలు, పావు లీటర్ వాటర్ తీసుకుంటే 2 గ్లాసులు, నేను చూపించిన గ్లాస్తో 2 గ్లాసులు తీసుకున్నాను, అది పావు లీటరు.
2 స్పూన్లు రాగిపిండి కలిపాను. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఏదైనా గిన్నె పెట్టుకోండి. దాంట్లో కొద్దిగా రాళ్ళు వేసి వాటర్ బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేసి ఈ కలుపుకున్న 2 స్పూన్లు రాగిపిండి వేసేసుకోవాలి. దీంట్లో ఇంక ఏమీ కలపకుండా తాగడం కోసం ఇలా పలచగా చేశాను. మీరు ఇంకా పాలు కానీ పెరుగు కానీ కలుపుకోవాలి అనుకుంటే 3 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది రాగిపిండి. నేను స్పూన్కి ఒక గ్లాస్ చొప్పున వేసాను. ఒక గ్లాస్ వాటర్కి ఒక స్పూన్ రాగిపిండి సరిపోతుంది. అది పావు లీటర్ వాటరు. ఇది డైరెక్ట్గా ఇలా తాగేయచ్చు అనమాట. చాలామందికి చల్లగా అయితే ఇష్టం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తాగొచ్చు. నేనైతే వేడివేడిదే తీసుకుంటాను, నాకు వేడిదే ఇష్టం అండి. కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు తాగుతూ ఉంటా. ఇలా సైడ్కి పెట్టేసుకొని ఇప్పుడు ఎగ్ కర్రీ కోసం అయితే ఒక 7 ఎగ్స్ అయితే ఉడికించి తీసుకున్నాను. స్టవ్ పైన బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి వేయించి ఎగ్స్ సైడ్కి తీసుకోవాలి. ఒక 3-4 ఉల్లిగడ్డలు పెద్ద సైజువి సన్నంగా తరిగి తీసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది, చపాతీ అయినా రైస్ అయినా బాగుంటుంది. నేనైతే కొర్రలు అట్లానే మాకు డైలీ రసం అయితే టమాటా రసం కావాలి, అది కూడా ఉంటుంది. ఇలా ఆవాలు జీలకర్ర వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవాలి. మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి కరివేపాకు టమాటో కొద్దిగా పెరిగేసి మెత్తగా పేస్ట్ చేసి సైడ్ పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ అంతా కూడా వేగిన తర్వాత కొద్దిగా పసుపు కారం వేసి రాళ్ళుప్పు బాగా కలిపేసుకొని ఈ మిక్సీ జార్లో వేసుకున్న టమాటో పెరుగు అంతా కూడా వేసేసుకోవాలి. కొద్దిగా వాటరు మిక్సీ జార్ కడిగేసాను. ఇప్పుడు ఆ ఎగ్స్ అన్నీ కూడా ఘాట్లు పెట్టి వేసేసుకొని మనకి దగ్గర పడే వరకు వేపుకుంటే సరిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. నిన్న నేను పెరుగు మీల్ మేకరు చేశానండి. పెరుగు మీల్ మేకర్ అంటే పెరుగు మొత్తం చారులాగా చేశాను. పెరుగు చిలుక్కొని దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, క్యారెట్ వేసాను. అట్లానే మీల్ మేకరు వేడి నీళ్ళలో తీసి గట్టిగా పిండేసుకొని ఆ పెరుగులో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అది కూడా ఒకసారి చేసి చూపిస్తాను. ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ అదిరిపోయింది. నచ్చితే ట్రై చేయండి.